గంజాయి నిర్మూలనకు టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసినట్టుగా ప్రకటించారు హోంమంత్రి అనిత గంజాయి కేసుల్లో విశాఖలోనే పన్నెండు వందల ముప్పై మంది జైల్లో ఉన్నారంటే పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవాలని అన్నారు విశాఖలో డ్రగ్స్ గంజాయి సరఫరా జరుగుతుంటే గత ప్రభుత్వం సమీక్ష కూడా చేయలేదని విమర్శించారు రాష్ట్రంలో మిస్ అయిన వేలాది మంది మహిళల కేసులను స్టడీ చేసి చర్యలు తీసుకుంటామని అన్నారు పోలీసులు సేఫ్ గేమ్ గేమ్ ఆడాలన్నారు పోలీసులు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి నో సేఫ్ గేమ్స్ ఓన్లీ స్ట్రైట్ గేమ్ ఎట్టి పరిస్థితుల్లోని మూడు నెలల్లో మార్పు తీసుకొస్తాం మూడు నెలలు టైం ఇచ్చా మూడు నెలల్లో ఎట్టి పరిస్థితుల్లోని వైజాగ్లో గంజాయి అన్నది ట్రాన్స్పోర్టేషన్ కానీ గంజాయి విచ్చలవిడతనం కానీ నేను తగ్గిస్తాం నేను ఇంకోటి కూడా చెప్పాను టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయండి ఈ రోజు నుంచే టుడే ఆన్వర్డ్స్ ఆఫ్టర్ ఎయిట్ థర్టీ నైన్ గుంపులు గుంపులుగా పిల్లలు ఎవరైనా ఉన్నా గంజాయిలు తీసుకుంటున్నట్టుగా రోడ్డు పక్కన ఉన్న చీకట్లో ఉన్న మీకు నచ్చిన పని చేయండి అని పోలీసుల వాళ్ళకి నేను క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను డెఫినెట్గా గాంజాయి విషయంలో ఉక్కుపాదం మోపడం అన్నది ఖాయం గంజాయి విషయంలో బతికేద్దాం గంజాయితోనే వ్యాపారం చేసేద్దాం అనుకున్న ఎవరైనా ఈరోజుతో క్లోజ్ చేసుకోండి